మరి పెద్ద బిడ్డ రజిత, అల్లుడు లక్ష్మణు, మనమలు కృష్ణ చైతన్య, సంజయ్ మనవడు. మరి చిన్న బిడ్డ సుష్మా, మరి అల్లుడు గోపి, మనవరాలు విని మనవరాలు వాళ్ళిద్దరు. అయితే మరి అటువంటి కొడుకు అనివేషు, కోడలు స్వప్న, మనవరాలు లాసియా, అన్విక, మరి ఆడబిడ్డలు కవిత, కిషను, మరి సరోజన. వీరు కలిసి రామనామి స్మరణ, రామనామే కీర్తన. ఎందరో కానవస్తరే. ఎక్కడ పోతివి తల్లి, ఏ రాజ్యం వెళ్ళిపోతివి? ఎల్లలోక మీద ఏ కన్న బిడ్డలకే కాని ఆడపిల్ల పుట్టి అవతారం ఎత్తిన నాడు, ఆడపిల్లల కాప తచ్చిన నాడు అవ్వ ఉండాలని అన్నారు. అవ్వలేనొల్ల బతుకర వన్నవన్నారు, తల్లి లేనొల్ల బతుకు తెంగెల్ల పాలు అన్నరే తల్లి ఐలవ్వా. తనవార కన్న తల్లివి నువ్వు మమ్మల వాసి పోతివా, ఏతో వనత్తవే ఐలవ్వో. ఏ రాజ్యం వెళ్ళిపోతివే ఐలవ్వో. ఓ ఐలవ్వా. మా కష్టమేమో చూతివి, మా బాధలేమో చూతివి. నట్టింట నువ్వు మమ్మల పుట్టి ముంచినట్టు ఆడపిల్లని వదిలిపెట్టి అడవిల్లు కట్టుకున్నావమ్మా. అల్లల్లా నేరల్లో, అల్లా నేరల్లో, అల్లల్లా నేరల్లో. అల్లల్లా నేరల్లో, అల్లా నేరల్లో, అల్లల్లా నేరల్లో. యోగిగా మీ తల్లి తల్లి ఐలవ్వా ఎడల్లా నారాదా. బాబా గారి దేవుడు మీకు నాకు పిండ నా ఇదారు బిడ్డల్లారా. తులసి వాసిన మందు జరిగిన
బలగామా బలగామా నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇలవ్వా ఇలవ్వా ఏడగాన రాదు ఈ 100 మందిలోనా.
ఓ బిడ్డ రాజిత, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. నిన్ను అన్నగానే బిడ్డ రాతగానా లేదు నల్లల్లా నేరల్లో. భూమి మీద నేనున్నా నాడు బిడ్డ నీకు కట్టమచ్చిన్నాడు, కట్టమచ్చిన్నాడు నీకు కన్న తల్లి బిడ్డ ఇక అది కట్టదవ్వా. అల్లుడా లక్ష్మణు నేను పోతా ఉన్నా, అత్తాను పోతా ఉన్నా. అల్లుడా నేను నా బిడ్డను కానీ నీ చేతిలో పెట్టిన అయ్యా కళ్ళల్లా కోపం ఉంచి కడుపులో దయ ఉంచి నా బిడ్డను మాటలకు ఒక్క నీళ్ళ కొట్టినా కోపగించినా గాని అవ్వా ఎక్కడున్నావవ్వా నన్ను కని భూమి వేసిన కట్టనే చూసిన వారిగా నాతో వాళ్ళు చూస్తాది నా బిడ్డ రాజిత నేను పోతా ఉన్నా. శివ అన్నాడా శివలోకం వెళ్ళే నల్లానే రల్లా. అందరినీ వాదించి అడిగిల్లు అంటే నల్లానే రల్లా. ఓ చిన్న బిడ్డ సుష్మా, అందరినీ కన్నట్టు నిన్ను కన్న బిడ్డ, నిన్ను భూమి వేసి నువ్వు అయ్యే చేతులు పెట్టిన ఓ బిడ్డో నీకు కట్టవచ్చినాడు బిడ్డ కన్న తల్లి బిడ్డ అది కట్టాలమ్మా. ఆడపిల్లలకు పెద్దల కత్త పెత్రమాస వాళ్ళ కత్తది బతుకమ్మ పండుగ. గా బతుకమ్మ పండుగ నాడు కన్న తల్లి తొవ్వలు చూస్తారే బిడ్డ. అమ్మా పోదనాని చెప్పిందా పలమారు దాటనా మీ తల్లి అల్లగైలవ్వా. ఆరారా నన్నారా గంగలల్లేనా నా ఇద్దరు బిడ్డలారా, మనవాడా పోతున్నా నీ
నేను పోతున్నా, అమ్మమ్మల పోతా ఉన్ననా. మనవడా కృష్ణ చైతన్య, మనవడా సంజయ్, మీరు పుట్టిన నాడు మనవలారా నా కన్న బిడ్డ పిల్లలాని మిమ్మల్ని భుజాన ఎత్తుకొని సంబురపడ్డాను, నేను సంతోషపడ్డాను. ఓ బిడ్డ సుష్మవ్వా, అల్లుడా గోపయ్య, మనవరాల హాని, మనవరాల విని, మీరు ఇద్దరు మనవరాలను మిమ్మల్ని చూసుకొని ఎంతో ఆనందపడ్డా. పోతనాని చెప్పిందా, పరమారు దాటిందా అమ్మమ్మ అయినమ్మా. పోతున్నా పోతున్నా కొడుక, నేను పోతున్నరా నా కొడుకారా అని లేదు. కోడలా జపనవ్వా, ఇక నేను పోతున్న బిడ్డ, నా ఇద్దరు బిడ్డలు తీసి నా కొడుకు అని వేసు చేతులా నా కోడల సపనవ్వ మీ చేతులు పెట్టి పోతున్ననే కోడలా. నా నీ పిల్లలేమో ఎక్కువ రాలేదు, నా పిల్లలేమో ఎక్కువ రాలేదు. మీరు రేపు రేపటి కల్లా పండగ వస్తుందంటే, పబ్బ వస్తుందంటే నా బిడ్డలు రమ్మని పిలిచి మీరు పెట్టిపోయకున్నా గాని వాడి బిడ్డలారా ఇప్పుడే వస్తారా అక్క, మీ కట్టమేంది, మీ బాధలేందో అడుగుతూనే కోడలు. తినకల్ల గాని నా కన్న బిడ్డల మనసు తిన్నంత సంబరం అనిపిస్తుంది. వాళ్ళ ఇంటి ముందుకు వస్తే నా కొడుకు అని వేసు, నా కొడుకు చెప్పినవ్వ మీరు మాట్లాడపోతేనేమో. నా ఇద్దరు బిడ్డలు మా పొడవ చూసుకుంటా నాయనా కుమారస్వామి, ఓ అవ్వ ఐలవ్వ, మీరు ఉన్నప్పుడు మాకు సంబరం ఉండి మీరు ఎక్కడ వదిలే అవ్వ, మీరు ఏ రాజ్యం పోతే అవ్వ అని చెట్టుకు గుట్టకు బిడ్డలు ఎడుతుకుంటా వాళ్ళు ఒకరు కొడుకు. పోతున్నా మనవారల్లో, నేను పోతున్నా నా ఇద్దరు మనవారల్లో. మనవరాల దేవ్వా, మనవరాల అన్విక, మనవడా ఆత్మికు, నేను బలగన్ని వాసినా బండలల్లో కట్టినా నేను వెళ్ళిపోతా ఉన్నానా. పోతున్నా ఆడే బిడ్డ ఆడే బిడ్డ కవిత నాన్న కిషనన్నా. ఆడబిడ్డ సరోజనవ్వ బలగన్ని వాసీనా నేను బంధు కల్ల జరిగినా అందరినీ వాసినా అలా పొద్దుగాల అడవిల ఇల్లు కట్టినా. శివ శివ నన్నానో శివలోకామెల్లినా నేను ఆలోకామెల్లినా. ఇంతేసి మందిలా బలగన్ని వాసి నేను బండలు ఇల్లు కట్టినా. అయ్యో పూలెన్నో కోసింది పూయ గంధరాదాయ నీ తల్లి ఎల్లనైలవ్వా. గట్టి కొట్టుర్రి సరగపోవాలి దీన్ని. అయ్యా మరి సరిగస్తలైనా కీర్తి శశురాలు చక్కదానలకి తల్లి గటువంటి గోస్కుల వారి ఇళ్ళకి తల్లి ఐలవ్వ గారు సరిగస్తరాలైతే ఇద్దరు కన్న బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు, మనమలు, మనమరాళ్ళు, కొడుకు, కోడలు, ఇద్దరు ఆడబిడ్డలు అన్నగలిసి రామనామ ఈ స్మరణ, రామనామ ఈ కీర్తన, ఎన్నిసార్లు రామ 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 రామన్న ఈ కీర్తన జరిగిపిస్తామో అన్నిసార్లు చచ్చిపోయిన వారి జీవి సర్గానికి మెట్లయిపోతుంది, వారికి సర్గం చేరుకుంటది. మనున్న వాళ్ళకు మోక్షం జరుగును అన్నారు. అనగా ఈ కథ శాస్త్రం చెప్పించిన వారికి పుట్టింది ముత్యమే పట్టింది బంగారం ధన కనుక వస్త్రాలు కలిగి ఆడపడి దీవున అర్థమైన దీవున ముగ్గురు దీవున మోక్షాలు ఉండి భక్తుల దీవున భాగ్యాలు ఉండి కళాకారులు దీవున కళాకారులు ఉండి ఆరు కొట్ట అయ్యర మూడు కొట్ట మూడు డెబ్బై కొట్ట దేవన దేవతలు కొండగట్టు వంజనడు సమల వారి నుండి కొర వీరస్వామి దగ్గర దాకా ఆరోగ్య వస్త సంభ ఇష్ట భాగ్యం కొడుకులు బిడ్డల కోర సంపద గొడ్డందు గోదందు పంటందు పనందు దేవాన దేవతలు తోడై ఉండి బిడ్డలకు వాళ్ళు మనవలు మనవరాలు కొడుకులు కోడలు కోడము బలగానికి కొండగట్టు ఆంజనేయ స్వాముల వారు వర్గాలు ముల్లండి కూడా చూడాలరా. ఓ రామ రామ ఓ రామ రామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.